అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ సార్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే గత కొన్ని రోజులుగా E20 petrol, ethanol కలిపిన పెట్రోల్ దేశవ్యాప్తంగా తీవ్ర చర్చ జరుగుతున్న నేపథ్యం అందరికీ తెలిసిన విషయమే కదా. అయితే ప్యూర్ పెట్రోల్లో 20% ఇథనాల్ కలిపి వాహనాల్లో అయితే ఉపయోగించడం వల్ల ఖర్చు తగ్గడమే కాకుండా పర్యావరణానికి హాని తగ్గుతుందని కేంద్ర ప్రభుత్వం అనేది చెబుతూ వస్తుందన్నమాట. అయితే E20 petrol వాడుకోవడం వల్ల వాహనాల్లో సమస్యలు వస్తాయని చెప్పేసి వాహనదారులు, మెకానిక్లతో పాటు పలువురు నిపుణులు కూడా గత కొన్ని రోజులుగా మీడియా, అదే సోషల్ మీడియాలో ఫిర్యాదు చేస్తున్నారు. దీంతో E20 petrol వినియోగంపై వాహనదారులు సందిగ్ధ నెలకొంది. ఈ క్రమంలోనే E20 petrol వినియోగంలో సుప్రీంకోర్టు పిటిషన్ దాఖలు చేయగా దానిపైన విచారణ జరిపిన ధర్మాసనం పిటిషన్ అనేది కొట్టివేసిందనమాట. సో ఏం చెప్తుంది అంటే వాహనాల్లో E20 petrol ఉపయోగించడాన్ని లాయర్ అక్షయ్ మల్హోత్రా సుప్రీంకోర్టులో సవాల్ చేస్తూ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపైన విచారణ జరిపిన సుప్రీంకోర్టు దాన్ని కొట్టేసిందనమాట. మన దేశంలో ముడి చమురు దిగుమతులు తగ్గించడం, వాహనాల ఉద్గారాలు కంట్రోల్ చేయడం, ఇంధనాలు భద్రత, సో పర్యవేక్షణ అంటే ఇవన్నీ కూడా పరిరక్షణలో భాగంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తుందని చెప్పేసి సో ఈ పిటిషన్ అనేది కొట్టివేయడం అయితే జరిగిందనమాట. సో ఇక E20 petrol వాహనాలు సేఫ్ కాదంటూ కొన్ని వతనాలు అంటే కథనాలు వస్తున్నాయి కదా. ఇవి పాత వాహనాల సామర్థ్యాన్ని దెబ్బతీస్తుందని, డ్రైవింగ్ దెబ్బతీస్తుందని చాలామంది వాహనదారులు బహిరంగంగానే తీవ్ర అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. దీనిపైన కేంద్ర సహజ మంత్రిత్వ శాఖ ఇటీవల ఒక క్లారిటీ కూడా ఇచ్చిందనమాట. సో ఇందులో వచ్చేసి E20 petrol పైన వస్తున్న పుకార్లను, ఆరోపణలు ఆధారం లేకుండా చేస్తున్నారని స్పష్టం చేయడం జరిగిందనమాట. సో అలా ఏముండదు. కోర్టు మరో సంచలన తీర్పు అయితే వెలువరించిందండి. ఇందులో వచ్చేసి ముఖ్యంగా షెడ్యూల్ కులాలు, అదేవిధంగా షెడ్యూల్ తెగలకు సంబంధించి అత్యాచార నిరోధక చట్టం సంబంధించి ఒక బలహీన వర్గానికి సంబంధించి సామాజిక ఆర్థిక స్థితిగతులను మెరుగుపరిచేందుకు ఉద్దేశించిందని చెప్పేసి ఈ చట్టం కింద దాఖలైనటువంటి కేసులో అరెస్టుకు ముందే నిందితులను బెయిల్ మంజూరు చేయడం నిషిద్ధం అని చెప్పేసి సుప్రీంకోర్టు అనేది కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ముఖ్యంగా మంగళవారం స్పష్టం చేసింది. అత్యాచార నిరోధక చట్టం కింద నిందితుడైన ఒక వ్యక్తికి బాంబే హైకోర్టు జారీ చేసిన ముందస్తు బెయిల్ను రద్దు చేస్తూ ప్రధాన న్యాయమూర్తి justice BR Gavai, justice K Vinod Chandran, justice NV అంజారియాతో కూడిన ధర్మాసనం అయితే వ్యాఖ్యలు అయితే చేయడం జరిగిందనమాట.